తేనె పసిపిల్లల దగ్గర నుంచి అనారోగ్యంగా ఉన్నవాడు కూడా తేనె తీసుకుంటాడు దురదృష్టం మధుమేహం ఉంటేనే లేకపోతే ఆ తేనె పుచ్చుకుంటారు కాబట్టి ఆ తేనె ఏమి ఇవ్వదు సరస్వతీదేవి అనుగ్రహానికి తేనె నైవేద్యం చేస్తారు అమ్మవారికి అభిషేకం చేసే పదార్థాలలో అత్యంత శక్తివంతమైన పదార్థాలలో తేనె ఒకటి తేనెతో అభిషేకం సుబ్రహ్మణ్యుడి విషయంలోనూ అమ్మవారి విషయంలోనూ అంత శక్తివంతం తేనె ఎంత తీయగా ఉంటుందో అటువంటి మాటలు ఇస్తుంది తేనె ఏదో తీయగా ఉండడమే కాదు గొప్ప శక్తిని ఇస్తుంది రోగములను హరిస్తుంది మేము ఎక్కడ ఉన్నా ఏ బాధలో ఉన్నా ఏ కష్టంలో ఉన్నా ఒక్కసారమ్మా అని ఆమె పాదములను స్మరించామా చాలు అనుగ్రహింపబడతాం అనుగ్రహించగలిగినటువంటి తల్లి ఆమెని భక్తితో స్మరించినంత మాత్రం గ్రహిస్తుంది ఆవిడకి ఏదో పేరు పెట్టి పిలవక్కర్లా అమ్మా ఎందుకనంటే లోకంలో అమ్మకి అమ్మా అన్న పేరు కన్నా మీరు ఏ పేరు వాడినా తక్కువే మీరు ఆలోచించండి అమ్మ పెద్ద డాక్టర్ అనుకోండి డాక్టర్ గారు అనుకోండి గొడుగు బుద్ధుందా డాక్టర్ గారు ఏంటి అమ్మ అనకుండా అంటే కలెక్టర్ గారు అనుకోండి మేడం గారు అన్నాడు అనుకోండి బుర్రుందా వాళ్ళంటే అన్నారు నువ్వేమిటి అమ్మాను అంట బిడ్డడు అమ్మ ఎంత గొప్పదైనా అమ్మ అంటే చాలు అంతే అంతేకాని ఆవిడ ఎంత గొప్పదైనా ఆవిడ పదవిని పెట్టి పిలవక్కర్లేదు ఆమె అంత గొప్పది అని తెలిసి నాడు నువ్వు ఎంత బాగా బతకాలో నీకు అర్థమవు మీ అమ్మ అంత గొప్పదైతే ఆమె గౌరవం నువ్వు నిలబెట్టద్దు అదే ఇటువంటి కొడుకే అని ఆ తల్లి బాధపడకుండా ప్రవర్తించవలసిన అవసరం ఉంటుందా మిగిలినవి ఆవిడ చూసుకుంటుంది ఆ ప్రవర్తన ఒకటి ఉంటే చాలుగా ఆ నడవడి జాగ్రత్త స్మ ధర్మిని ధర్మవద్ధిని ధర్మాన్ని విడిచిపెట్టుకో అది రాజన్మత్త మరాళ మంద గమనాం రాజీవ పత్రిక్షణం రాజీవ ప్రభవాది దేవ మకుటై రాజాంభోరు అయితే రాజీవ ప్రభవాది దేవ మకుటై బ్రహ్మగారితో మొదలెట్టారు నమస్కారం చేసేవాళ్ళని ఏ ఇంద్రుడితో మొదలెట్టకూడదు ఏంటి ఇంద్రుడితో మొదలెట్టాలి ఆ బ్రహ్మగారి గురించి చెప్పడానికి కారణం ఏమిటో తెలుసా బ్రహ్మగారి కూడా ఒకప్పుడు ఐదు తలకాయలు ఉండేవి సౌందర్య లహర్లోనే చెప్పారు ఆయన ఈ ఈ విషయాన్ని ఒక చోట చతుర్భి సౌందర్యం అని ఆయనకి ఐదు ఉంటే ఓసారి పరమశివుడితో ఆయన ఏదో ధిక్కరించి మాట్లాడాడు ఏమిటి అంటే సంఖ్యానియమని చెప్పాడు నీకు ఐదు తలకాయలు సజ్జోజాత అఘోర తత్పురుష మామదేవ ఈశానములని నాకో తలకాయలు ఏమిటి తేడా ఇద్దరికి ఐదేగా తలకాయలు ఏమిటి గొప్ప అన్నాడు శివుణ్ణి ఓహో అలాగా అని నకేభ్యస్ ప్రథమరిపోహో ఓ నాకై తలకాయలు నీకై తలకాయలనా ఈ గర్వం అని ఓటి గిల్లేశాడు యుద్ధం చేసి ఓ తలకాయ తీసేస్తే రెండో తీయడానికి టైం పడుతుంది అనర్షన్ గిల్లి బారేసిన వాడు రెండోది గిల్లేడు పైగా గిల్లడం అంటూ మొదలైతే ఓసారి గిల్లు ఊరుకోరు రెండో వాడు గిల్లుతాడు అదో అదో చీకాకైన విషయం పువ్వులు గిల్లడం అన్న దొరల వాటర్ రానియకూడదు అది వచ్చింది అనుకోండి వాడు ఒక్క పువ్వు గిల్లు వదులుతాడా ఇంకా అలా గిల్లుతూనే ఉంటాడు ఈయనోడు నాలుగు నాలుగయ్యాయి రేపు పొద్దున నాలుగు వాడి దగ్గరికి వెళ్తాడేమో ఏమో ఇంకోటి గిల్లేస్తే ఒకటి ఉంచితే చాలు లేని అది వెంటనే ఆయన వాడికి గిల్లీగానే నాలుగు తలకాయలు తీసుకెళ్ళి ఏం చేశాడంటే అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అందుకని అమ్మ నీకు నాకు అనుబంధం ఉంది నేను పద్మంలోంచి పుట్టాను నీ చేతులు పద్మాల్లా ఉంటాయి అందుకని నీ చేతుల కింద నా తలకాయలు పెడుతున్నాను ఇంకా మళ్ళీ గిల్లేకుండా చూడండి నాలుగు చేతుల కింద నాలుగు తలకాయలు పెట్టేశాట శంకరుడు మళ్ళీ గిల్లేద్దామని చూసేట అమ్మవారి చేతులు కనబడ్డాయి సంతోషపడిపోయి ఊరుకున్నాడు ఎలా గిల్లుతాడు ఆవిడ చేతి కింద ఉంది తల ఊరుకున్నాడు అమ్మా నీ చేతుల కింద తలలో పెట్టాబట్టి బ్రహ్మగారికి నాలుగైన మిగిలి తలకాయలు మరి ఆ నాలుగు తలకాయలు మిగిలినవాడు ఏం చేస్తాడు రోజు నాలుగు తలకాయలు కిరీటాలు తరిగి తగి కాంతులు నీ పాదముల పడే మీద పడేటట్టు దొల్లి దొల్లి దండాలు పెడుతుంటాడు ప్రతిరోజు ఆ దొల్లు నమస్కారాలు పెట్టేవాడు అమ్మవారి దగ్గర ఎవరంటే ముందు బ్రహ్మగారే ఎందుకంటే మరి ఆవిడ చేతుల కింద పెడితే కదా దక్కే ఆ తలకాయలు అందుకు కదా లేకపోతే ఐదు తలకాయలు ఉన్నవాడు నాలుగు అయినవాడు నాలుగు ఉన్నవాడు ఒకటి అయిపోతాడు కూడా మథనా ిల్లేసిన వాడు గిళ్లకుండా కాపాడాడంటే నీ చేతులు వైభవం అందుకని ముందు సృష్టికర్త బ్రహ్మగారు చేస్తూ ఉంటాడు నమస్కారం సృష్టికర్త అంటే పెద్ద ఆయన నాకు సృష్టికర్త మా నాన్నగారు మా నాన్నగారు ఎవరైనా వచ్చినప్పుడు అయ్యా అయ్యా రెండు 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 అని గబగబా వంగి మా నాన్నగారు కాళ్ళకి నమస్కారం పెట్టారనుకోండి నేనేం చేస్తాను ఆయన పెట్టుకుంటే పెట్టుకున్నాడు నేను చూపెడతాను అంటానా మా నాన్నగారే వంగి నమస్కారం చేశారు అంటే ఆయన ఎవరో మహానుభావుడు నేను పెట్టాలి ఆయన ఎవరండి నాన్నగారు ఎందుకు పెట్టారండి అడుగుతానా నేను వెళ్ళి ముందు పెట్టేస్తాను సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారే నీ కాళ్ళ మీద పడి దండం పెడుతున్నాడు అంటే మనందరం కూడా ఏం చేయాలి అను పెట్టాలి అది అనుగ్రహం పెద్దవాళ్ళు చూపించిన మార్గంలో నువ్వు అని అన్యాపదేశంగా చెప్పడం అంత అనుగ్రహం ఉంది ఒక్కసారి అమ్మా అంటే చాలు ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీజనకాత్మ అవమేషా పరిత్రతో రాక్షస్సో మహతో రాశీభూతం అమ్మా అంటే చాలు పొంగిపోదు ఈశానాం జగతోస్య విష్ణోహ పరాం ప్రేయసిం తద్వక్షత్తల నిత్యమా సరసికాం దక్షాంతి సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయ పద్మాసనస్తం శ్రియం వాత్సల్యాదిగొోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం వాత్సల్యస్వపిణి అందుకే వేదాంత దేశికులు దయాశతకము అని అమ్మవారిని దయాస్వరూపిణిగా శతకం చేశారు అటువంటి తల్లి కనుక రాజీవ ప్రభవాది దేవ మటై రాజత్పదాంభౌరుహాం రాజీవాయత పత్రమండిత కుచాం ఆమె యొక్క స్తనముల మీద తామర పువ్వుల యొక్క పెద్ద పెద్ద రేకులు అలంకరింపబడి ఉంటాయి అది అక్కడ వరకు స్వామి దాని మీద వ్యాఖ్యానం రాజాది రాజేశ్వరీం ఆ తల్లి రాజాధిరాజేశ్వరి మహారాజులు చక్రవర్తులు ఎవరైనా సరే ఆమె అనుగ్రహము చేత మాత్రమే ఆ పదవిని పొందారు ఆమె అనుగ్రహము కాని పక్కకి వెళ్ళిపోయిందా ఇక నిలబడ్డానికి అవకాశం అంత గొప్ప ఈక్షణ శక్తి అనుగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఓ అమ్మ ఇటువంటి తల్లివి ఇంత గొప్ప తల్లివి కోరి కోరి నువ్వు శ్రీశైల పర్వతం మీద కూర్చున్నావు ఏం అదృష్టం అమ్మా ఇటువంటి నిన్ను చూడాలన్న ఉత్సాహం నాకు ఉండదా రాజేశ్వరివి కదా విచిత్రం ఏంటంటే శ్రీశైల క్షేత్రంలోనే రాజరాజేశ్వరుడు అన్న పేరుతో ఉన్నాడు అక్కడ ఉన్న ఉపాలయాల్లో అయ్యవారి ముందు త్రిఫల వృక్షము అని ఉంటుంది దాని ఎదురుగుండా ఉంటుంది రాజరాజేశ్వర రాజరాజేశ్వరి ఆవిడ రాజరాజేశ్వరి అంటే ఎంత గొప్ప చక్రవర్తులు కానివ్వండి వాళ్ళకి కూడా ఈశ్వరి ఆమెయే ఆమె ఇవ్వాలనుకుందా ఎందుకు ఇచ్చావమ్మా వాళ్ళకి అని అడిగే అధికారం ఆవిడకి లేదు ఒకటి పాపమును తీసేసిందా ఎలా తీసేసావమ్మా అని అడిగి అడిగే అధికారం లేదు ఆవిడ ఇవ్వాలనుకుందా కవన శక్తి సరస్వతీ స్వరూపంగా అలా ఇచ్చేస్తుంది ఆవిడే అన్ని ఆవిడ కానిది ఉండదు బట్ట మార్చుకుంటుంది అంతే నిజానికి మార్చుకోవాలని కూడా లేదు ఓ తెల్లడి బట్ట కట్టు కూర్చుందనుకోండి ఆవిడే సరస్వతి అందుకే ముఖశంకర్లు విమల్ల పటి పుస్తక రుద్రాక్ష హస్తపుటి కామాక్షి పక్షమలాక్షి కలిత విపంచి విభాసి వైరించి విరించి భార్య వైరించి సరస్వతీ స్వరూపంగా గొప్ప నుగ్రహాన్ని అటువంటి వాగ్ధాటిని శరీయూత జూట ముకు వరత్రాన స్ఫటికూటికాం సకృర్నత్వా నవ సన్ని మధు క్షీర ద్రాక్షరీణా పంతయో మాట్లాడడం అంటే ఉబుసుపోని ప్రసంగం కాదు మధు క్షీరద్రాక్ష మధు అంటే వేడి చేస్తే సెలవు చేస్తుంది సెలవు చేస్తే వేడి చేస్తుంది ఆఖరికి ఆ తేనెకి అమ్మమ్మకి కూడా గొప్ప అనుబంధం ఎందుకని అంటే ఆడపిల్ల పొరుడికి వచ్చినప్పుడు మొట్టమొదటి తల్లి దగ్గరికి చదువు వస్తుంది ఆ పసిపిల్లలు కొద్దిగా చిన్న ప్రాయం రాగానే తెల్లవారుజామున లేచి ఆడతారు ఏమో ఆ దైవశక్తి వాళ్ళు ఆ దీపం వంక చూసి ఆ చిన్న దీపం వంక చూసి కాళ్ళు చేతులు ఇచ్చి పక్కపక్క నవ్వుతూ ఆ బోసి నవ్వులు నవ్వుతూ ఆ దీపం చూసి ఆడుకుంటుంటే వాళ్ళకి ఎలా తెలుస్తుందో తెలియదు అమ్మమ్మ తేని పెట్టే సమయం అయింది తెల్లవారుతోంది అమ్మమ్మ తేనె పెడుతుందని అమ్మమ్మ చేయి కడుక్కొని వచ్చి ఆ తేనె సీసాలో వేలు ముంచి ఇలా నోట్లో రాసేటప్పటికి దాన్ని చప్పరించి ఇంకా పెట్టి ఇంకా పెట్టి అన్నట్టుగా అమ్మమ్మ వంక చూస్తారు కొంచెం నోరు వచ్చింది అనుకోండి ఏదో పెద్ద విలభం చేస్తారంటే అమ్మమ్మ తేనే అమ్మమ్మ తేనే అంటూ వచ్చి నిల్చుట్టారు అంటింటి మంది ఇంతమంది యుగుల్ని చూసిన తల్లి ఎదురుకుండా ఉన్నారు అప్పుడు ఎంతమంది పసిపిల్లల్ని చూశారు ఎంతమందికి గురుళ్ళు కోసారో మహాతల్లి కమాక్షి పరదేవత అలా అనుగ్రహించొచ్చారు కాబట్టి ఆ తల్లి తేనె పసిపిల్లల దగ్గర నుంచి అనారోగ్యంగా ఉన్నవాడు కూడా తేనె తీసుకుంటాడు దురదృష్టం మధుమేహం ఉంటేనే లేకపోతే ఆ తేనె పుచ్చుకుంటారు కాబట్టి ఆ తేనె ఏమి ఇవ్వదు సరస్వతీదేవి అనుగ్రహానికి తేనె నైవేద్యం చేస్తారు అమ్మవారికి అభిషేకం చేసే పదార్థాలలో అత్యంత శక్తివంతమైన పదార్థాలలో తేనె ఒకటి తేనెతో అభిషేకం సుబ్రహ్మణ్యుడి విషయంలోనూ అమ్మవారి విషయంలోనూ అంత శక్తివంతం తేనె ఎంత తీయగా ఉంటుందో అటువంటి మాటలు ఇస్తుంది తేనె ఏదో తీయగా ఉండడమే కాదు గొప్ప శక్తిని ఇస్తుంది రోగములను హరిస్తుంది మధు క్షీర పాలు పసిపిల్లల దగ్గర నుంచి అన్నీ వదిలిపెట్టేసినటువంటి సన్యాసాశ్రమంలో ఉన్న పెద్దల వరకు తీసుకుంటారు అది సమీకృత ఆహారం అది జంతు శరీరం నుంచి వచ్చిన అపారమైనటువంటి సత్వగుణాన్ని ఇస్తుంది పాలు ఎంత సమీకృత ఆహారమో అవతలవాడి మాటలు అంత దార్శనికములై నిలబడతాయి అటువంటి మాటలు చెప్పగలిగిన శక్తినిస్తుంది అటువంటి ధారణా శక్తినిస్తుంది ద్రాక్ష లోకంలో తింటాన అందరూ ద్రాక్ష పండు ఎవరు అరటి పండు అయినా ఓపిక లేదమ్మా కొంచెం ఒలిచి తెచ్చిపెడుదో అంటారేమో కానీ ద్రాక్ష పండు ఒలిచి తెచ్చిపెట్టమంటారా అందరూ అందున మంచి వేసవి కాలంలో చల్లగా ఉన్న ద్రాక్ష పళ్ళు కడిగి ఓ గిన్నెలో వేసి తెచ్చి పెట్టారు అనుకోండి నోట్లో పడేసుకొని నువ్వు పళ్ళు కూడా ఉండక్కర్లేదు అయ్యో శక్తి ఎక్కడ ఉందన్నానికి అది ఏమైనా పళ్ళ మధ్య పెట్టి నొక్కినా పళ్ళు లేకపోతే నాలుక పెట్టి పైదవడకేసి నొక్కినా అవి చిట్లీ అతిహటి రసం వచ్చి శరీరాన్ని పోషించినప్పుడు పొందే ఆనందం మధు క్షీర ద్రాక్ష మధురి మధురీణ పణితయ అటువంటి వాక్కు ఇస్తున్నా శంకర భగవత్పాదుల వాక్కులు అందుకే మహానుభావుడు వసంత ఋతువులో వచ్చారు చైత్రమాసము వైశాఖ మాసంలో వచ్చారు వైశాఖ శుక్ల పంచమి మధుమాసము మాధవ మాసము అని పేర్లు చైత్ర వైశాఖ మాసాలకి మాధవ మాసంలో వచ్చారు శంకరుల మాటలకు సువాసన అందుకే కదా అష్టకం అంత గొప్పగా ఉంది మాటకు వాసన మాటకు పటుత్వము రామచంద్రమూర్తి చైత్రమాసంలో వచ్చాడు నోరి విప్పితే ధర్మం మాట్లాడతాడు నడవడి అంత ఆదర్శప్రాయంగా ఉంటుంది ఆ తల్లి అనుగ్రహం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా అటువంటి స్థితిని పొందుతారు పోతనామాచ్యుల వారు మహానుభావుడు పన్నెండు స్కంధముల భాగవతాన్ని ఆంధ్రీకరించాలనుకున్నాడు భగవతిని ప్రార్థన చేశాడమ్మా నువ్వు పలకాలి నా నోటి మీద నా నాలుక మీద పలికితే అప్పుడు పన్నెండు స్కంధములను ఆంధ్రీకరించగలుగుతారు లేకపోతే సాధ్యం అవుతుందా అందుకే అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారుల సురారుల సురారులమ్మ కడు పారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన విల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాప్తినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటాడు నిజానికి ఆ పద్యం ఏమిటో తెలుసా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అదే ఆ పద్యం మంత్రాన్ని మార్చారు పోతనగారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపానడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ శ్రీమాత్రే మహాన్ని మాటలు మాతయింది తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్దినిచ్చుట మహత్వ మహత్వ అంటే ఓం కవిత్వ ఐం బీజాక్షరాలు వాటికి కవి పటుత్వ హిరీం లక్ష్మీ సంపన్నత శ్రీం అందుకే పటుత్వ కవిత్వ మహత్వ సంపదల్ సంపదల్ అంటే శ్రీం లక్ష్మీకటాక్షం ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దరారులమ్మ కడుపుారడి బుచ్చినయమ్మ తను లోన వెల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ శ్రీమాత్రే నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ గారి పద్యం ప్రార్థనా పద్యం ఇచ్చేసిందంతే శక్తి పన్నెండు స్కంధములను ఆంధ్రీకరించారు సంస్కృత భాగవతం పారాయణ చేస్తే ఎంత శక్తో తెలుగు భాగవతం పారాయణ చేస్తే అంతే శక్తి అలా ఎలా ఇవ్వగలదండి ఆ మాట అన్వయం అవదు ఆవిడ ఇచ్చేస్తుంది అంతే ఎందుకు ఇవ్వగలదు రాజాధీరాజేశ్వరీం శ్రీశైల స్థలవాసిని భగవతీం శ్రీమాతరం భావే ఆ తల్లిని ఒకసారి చూడాలనుందా శ్రీశైలం వెళ్ళు అన్నారు శంకరాచార్యులు గారు శ్రీశైలంలో వచ్చి వెలిసి ఉన్నటువంటి తల్లిని ఒక్కసారి చూసి మనసులో తదనంతరం ఎప్పుడూ భావన చేస్తూ ఆ తల్లిని తలుచుకుంటూ ఈ అష్టకం చదువుకుంటూ ఉంటాడు కొద్దిగా నేను పెద్దగా విషయం తెలియనివ్వండి కాబట్టి చెప్పాను ఇవంటి పెద్దలు ఒక పెద్ద నెగడు దగ్గరికి వెళ్ళి కర్రతో పొడిస్తే పైకి నిరుసులు ఎలా లేస్తాయో అలా ఒక్కొక్క మాట చదువుకుంటుంటే భావనలు అలా విస్తరిస్తుంటాయి అలా ఆలోచన చేస్తూ కళ్ళు మూసుకొని ఒక్కొక్క అష్ట శ్లోకం చదువుకుంటూ గొప్ప ఆనందాన్ని పొందడం ఉందే అది నిజమైన తపస్సు దాని చేత అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదూర్లభ ఆవిడ ఏమైనా ఇవ్వగలదు సుమా అన్నది శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన ఈ శ్లోకంలో రేపు అబ్బో చాలా గొప్ప యోగ సంబంధమైనటువంటి శ్లోకాన్ని చెప్తారు శంకరులు జీవితంలో అత్యవసరమైన విషయాలు చాలా చాలా అవసరమైన విషయాలను ఎన్నిటినో ప్రతిపాదన చేస్తారు షట్టరాంగణ దీపికామని మొదలుపెట్టి రేపు సాయంకాలం మళ్ళీ ఏడు గంటలకి కలుసుకున్నప్పుడు భగవతి నన్ను అనుగ్రహించి నా చేత ఆ శ్లోకం మీద పలికించుగాక